Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు కొర్రపాడు రోడ్లోని రిలయన్స్ మాల్ సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగినది. వివరాలు ఇలా ఉన్నాయి. ఇద్దరు వ్యక్తులు బైకుపై వెళ్తున్న వారిని వెనుకల వస్తున్న కార్ స్పీడ్గా వచ్చి బైకును వెనుకల ఢీకొట్టడంతో బైక్ డ్రైవ్ చేస్తున్న వ్యక్తి అక్కడికక్కడే గోపాల్ మృతి చెందాడు. ఆగోల్ గోపాల్ వయస్సు 28 సంవత్సరాలు, యాదవ్ కులస్తుడు. ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ సంస్థలో పనిచేస్తున్న నంగనూరుపల్లె గోపాల్ అనే వ్యక్తి మృతి చెందాడు. మృతి చెందిన గోపాల్ అనే వ్యక్తికి వివాహం కాలేదు. మరో వ్యక్తి పేరు పెద్ద మున్నయ్య గారి నాగరాజు, కొర్రపాడు గ్రామానికి చెందిన వ్యక్తిగా గుర్తించారు. పరిస్థితి విషమంగా ఉండడంతో కేవీఆర్ హాస్పిటల్లో అడ్మిట్ చేసిన స్థానికులు. నాగరాజు అనే వ్యక్తికి వివాహమై ఇద్దరు పిల్లలు ఉన్నట్లు సమాచారం. నాగరాజు పరిస్థితి విషమంగా ఉందన్న డాక్టర్లు కర్నూలుకు తరలిస్తున్నట్టు సమాచారం అందించారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉన్నది.
అంతే అంతే. యాడండి కారు?
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.